చూడండి రైతు మిత్రులారా, నాకున్న ఒక ఎకరం భూమిలో నేను ఇక్కడ వరి వేయడం జరిగింది. ఈ వరిని చూడండి, చాలా బాగా కనబడుతుంది, చాలా నీట్గా ఉన్నది. ఇప్పుడు పొట్ట దశలో ఉన్నది మిత్రులారా. ఇది నేను తీసుకువచ్చింది వచ్చేసి హర్ లాల్ సీడ్స్ వారి లీలా రెండు రెండు ఏడు ఏడు నంబర్ గల వరి విత్తనాలు మిత్రులారా. ఇది హర్లాల్ సీడ్స్ లీలా రెండు రెండు ఏడు ఏడు నంబర్ ఉన్నటువంటిది. చూడండి మిత్రులారా, ఇది పది కిలోల ప్యాకెట్. దీని ఎంఆర్పి పద్దెనిమిది వందలు. నేను ఒక ఎకరం భూమిలో ఈ రెండు బ్యాగులు అంటే పది కిలోల రెండు అంటే ఇరవై కిలోల నారు పోసి నాటు వేసిన ప్రస్తుతం ఇది పొట్ట దశలో ఉన్నది మిత్రులారా. చూడండి మిత్రులారా, లీలా ఇరవై రెండు డెబ్బై ఏడు రెండు రెండు ఏడు ఏడు నంబర్ కలిగినటువంటి వరి విత్తనం వెరైటీ ఏ విధంగా పంట ఉందో మీరు ఈ వీడియోలో చూడండి మిత్రులారా. చాలా బాగా రావడం జరిగింది. గొలుసు చాలా పెద్దగా ఉంది మిత్రులారా. చూడండి మిత్రులారా, చాలా పొడవుగా ఉంది. ప్రతిదీ కూడా పాలు పోసుకుంది, తాలు గింజలు లేవు, చాలా నీట్గా కనబడుతుంది. నేను అనుకుంటున్నాను నాకు ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాళ్ళ వడ్లు రావడం జరుగుతుందని. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రైతు మిత్రులారా.